హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య వాళ్ళది ఇరుముడు ఉందని చెప్పేసి ఒక గుడి, అయ్యప్ప స్వామి గుడికి అయితే పిలిచారు. అయితే ఆ గుడిలో తాబేళ్లు ఉంటాయనే సంగతి నాకు తెలుసు అనమాట. ఎందుకంటే ప్రతిసారి అక్కడే జరుగుతాయి ఇరుముళ్ళు. అయితే ఆ ఇరుముళ్ళు పక్కన పడేసి ఆ తాబేళ్లతో ఆడుకుందాం అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చేసాను. అవి లాస్ట్ టైం చూసినప్పుడు చిన్న చిన్నవి కొన్నే ఉండేవి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత పెద్దగా అయిపోయి ఎన్ని తాబేళ్లు అయిపోయినాయో. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నా కుక్కలు, పిల్లులు, కోళ్ళు ఇలాంటివంటే, జంతువులు అంటే భలే ఇష్టం అని చెప్పేసి. ఇక వాటిని చూసారంటే ఇక నేను మైమర్చిపోతాను. కుక్కలు కోళ్ళు అయితే పట్టుకొని ముద్దులాడతా, కానీ ఇవి పట్టుకుందాం అంటే అసలు అవి ఎందుకు దొరుకుతాయి? అవి ఎంతో ట్రై చేశాను కష్టపడి వాడి దగ్గరికి వెళ్ళి పట్టుకుందాం అని చూస్తే, కానీ అవి బుడికి బుడికి బుడికని ఆ లోపలికి వెళ్ళి దాముకుంటున్నాయి. ఒక్క తాబేలు మాత్రం అబ్బా నాకు ఫోజ్ ఇచ్చింది, నన్ను ఫోటోలు తీసుకుని, నన్ను వీడియోలు తీసుకుని, అది తల చూడ పైకెత్తేసి. నాలాగా మీకు కూడా ఎంతమందికి ఈ జంతువులన్నా మూగజీవాలన్నా కానీ ఇష్టం ఉందో, ఇష్టం ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం అందరం కూడా ఒకటే జాతి పక్షులం అన్నమాట.